ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహ ప్రవేశాలు నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, జనసేన నాయకుడు మేడిశెట్టి బాబీ చేతుల మీదుగా గృహ ప్రవేశాల వేడుకను ప్రారంభించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు తాళాలు, నూతన గృహ నిర్మాణం మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 964 మంది లబ్ధిదారుల ఇల్లు నిర్మాణాలు పూర్తి చేయడం జరిగిందని, వారందరికీ తాళాలు అందజేయడం జరిగిందన్నారు. ఏలేశ్వరం నగర పంచాయతీలో 269 ఇళ్లు మంజూరు చేయడం జరిగిందని, వాటి నిర్మాణాలు త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. పేదలకు సొంతింటి కల నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి Srinivasarao, MRO Suryaprabha, MPDO Kumarbabu, housing DE Suvarnaraju, రాష్ట్ర ఖాదీ చిన్న పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, నాయకులు యాల జగదీష్, ఎర్రాబత్ర గోవిందనాయుడు, మంత్రి వెంకటరమణ, ఇల్లు అప్పారావు, కర్ణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, చెక్కపల్లి నవీన్ తదితరులు ఇళ్ల గృహ ప్రవేశ వేడుకల్లో పాల్గొన్నారు.
ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఒక శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ రోజు చెప్పుకుంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే పేదల సంక్షేమం, పేదల క్షేమం, వారి అభివృద్ధి అని ముందుకు వెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇండ్లని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాటిని పూర్తి చేసి గృహప్రవేశాలు నిర్వర్తించి ఆ లబ్ధిదారులకి గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి ఇండ్లని ఒక తన సొంతింటి కలని, ఒక పేదవాడి సొంతింటి కలని నిజం చేయడం, ఆ లబ్ధిదారికి ఈరోజు ఆ ఇంటి తాళాలని ఇవ్వడం అన్నది నిజంగా మా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి, నిజాయితీకి, అది సంక్షేమానికి ఏదైతే వారు పేదల సంక్షేమం గురించి పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వంలో గతంలో ఒక పేదవాడి సొంతింటి కల, ఎందుకంటే పేదవాడికి ఆ ఇంటికి సొంతిల్లు అన్నది వారి కల, వారికి ఒక గౌరవం, వారికి ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండడం అన్నది వారి నిజంగా ఆ కళని నిజం చేయాలనే లక్ష్యంతో 2014లో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది ఇల్లుని నిర్మించడం జరిగింది. 2019లో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఏదైతే నిర్మాణంలో ఉన్న ఇల్లుని, టిడ్కో ఇల్లుని అన్నిటిని కూడా తాళాలు వేయడం జరిగింది.
ఆ లబ్ధిదారుడు, ఆ పేదవాడు ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ 5 సంవత్సరాలు తిరగడమే సరిపోయింది తప్ప వాటిల్ని ఆ సొంతింటి కలను నిజం చేసుకోలేకపోయాడు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాళాలు తెరుచుకున్నాయి. ప్రతి పేదవాడి కల నిజమైంది. ఈరోజు దాదాపు 3 లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ గ్రామాల్లో ప్రతి లబ్ధిదారులు కూడా ఆ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి వారి కలను నిజం చేయడంలో మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ.